Lakshmipeta
sir ఇంకోసారి ఇంకోసారి ప్లీజ్ ప్లీజ్ చెప్పండి sir.
కొంచెం వెనక్కి తగ్గనా?
S C S T P O act nineteen eighty nine Lakshmipeta ప్రత్యేక కోర్టు ప్రత్యేక కోర్టు జడ్జి గారు ముద్దాయిల పట్ల అనుకూలంగా, సాక్షుల పట్ల వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి సంబంధిత అధికారులు కూడా తెలియజేశాం కాబట్టి తక్షణమే ఆయన బదిలీ చేసి నిజాయితీ నిజాయితీ కలిగి నిష్పక్షపాతంగా వ్యవహరించే జడ్జిని నియమించాలి. రెండోది S C S T atrocity act nineteen eighty nine section fifteen ప్రకారము ముద్దాయిలు కోరుకున్నటువంటి ఎన్హెచ్ అక్బర్ గారిని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించాలి.
ఇది ఈ కేసులో డిమాండ్స్ అంతే.
అదేలేండి, ప్రధానమైన సరే.
వాళ్ళు రెండే పాయింట్లు అన్న గారు.
ఓకే, జై భీమ్.
రెండో పాయింట్.
లక్ష్మీపేట మృత వీరులకు అమర్ రహే, అమర్ రహే లక్ష్మీపేట మృత వీరులకు జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ చిత్ర అప్పయ్య, జోహార్ చిత్ర అప్పయ్య, జోహార్ చిత్ర అప్పయ్య, జోహార్ నివర్తి వెంకటేష్, జోహార్ నివర్తి వెంకటేష్, జోహార్ బోడాడు సుందర్రావు, జోహార్ నివర్తి వెంకట్, జోహార్ నివర్తి వెంకట్, జోహార్ లక్ష్మీపేట దళిత మాలమృత వీరులకు, జోహార్ లక్ష్మీపేట దళిత మాలమృత వీరులకు, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వెంటనే జడ్జి యొక్క ముద్దాయిలకు అనుకూలంగా సాక్షులకు వ్యతిరేకంగా ఉన్న అంశంపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేత విచారణ వెంటనే బాధితులు కోరుకున్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ను వెంటనే, ప్రభుత్వం బాధితులు కోరుకున్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ను వెంటనే, సిఆర్పిసి ఇరవై నాలుగు ఎనిమిది, బిఎన్ఎస్ఎస్ పద్దెనిమిది ఎనిమిది, ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం పబ్లిక్ ప్రాసిక్యూటర్ను వెంటనే, బాధితులు కోరుకున్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ వెంటనే.
తీయండి అలా వీడియో తీస్తాను. తీయాలి, చేయాలి.
జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ లక్ష్మీపేట దళిత మాలమృత వీరులకు, జోహార్ లక్ష్మీపేట దళిత మాలమృత వీరులకు, హే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
న్యాయం జరిగేంత వరకు పోరాడదాం, న్యాయం జరిగేంత వరకు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చివరి వరకు ఇక్కడే ఉండు. పోలీసులు వెళ్ళేంత వరకు పోలీసులు కూడా వస్తున్నారు కదా, అందరినీ తీసి ఫోటో కూడా మధ్య మధ్యలో ఫోటోలు కూడా కొట్టు.
సరే సార్. ప్రెస్.
గురించి మాట్లాడినా ఏం మాట్లాడినా దళితులకి జరిగే పరిస్థితి. నీడకి కూడా సాయపడ్డాడు, తిని బతుకులోనా కూడా సాయపడ్డాడు.
జోహార్ పొద్దూరు పాపయ్య, జోహార్ పొద్దూరు పాపయ్య, జోహార్ పొద్దూరు పాపయ్య, జోహార్ నివారణ
ఏండి?
జోహార్ నివర్తి వెంకటే, జోహార్ జోహార్, జోహార్ నివర్తి వెంకటే, జోహార్ జోహార్, జోహార్ చిత్రప్పుడు, జోహార్ జోహార్, జోహార్ చిత్రప్పుడు, జోహార్ జోహార్, జోహార్ చిత్రప్పుడు, జోహార్ జోహార్, జోహార్ చిత్రప్పుడు,
ఆ దండ కొంచెం కన కింద పేరు కనపడాలి.
జోహార్ చిత్రప్పుడు,
లక్ష్మీపేట మృత వీరులకు జోహార్, లక్ష్మీపేట మృత వీరులకు
జోహార్ జోహార్.
జోహార్ బొరాడ్ సుందర్రావు.
మధ్య మధ్యలో ఫోటోలు కూడా కొట్టు కొట్టే. ఎందుకురా జూమ్ చేస్తున్నావు?
జోహార్ లక్ష్మీపేట మృత వీరులకు, జోహార్ లక్ష్మీపేట మృత వీరులకు.
శబ్దం ఒరే నువ్వు అలా స్ట్రైట్కి వెళ్ళి తీస్తే అవుద్ది లెక్కనే
తమ్ముడు ఎవరు ముందులో ఉండకండి, ఇటు సైడ్ వెనక్కి వచ్చేయండి. అలా లైన్. లక్ష్మీపేట మృత వీరులకు, మృత వీరులకు జై భీమ్, జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీమ్ అండి. ఈరోజు లక్ష్మీపేట సంఘటన పన్నెండు జూన్ రెండు వేల పన్నెండు నుంచి ఈ రోజుకి పదమూడు సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా మరి మన మృత వీరులకు నివాళులు అర్పించుకోవటాని కోసం, అలాగే మరి ఈ సంఘటన పైన మన మృత వీరుల కుటుంబాలకు మన దళిత వర్గాయం జరగాలనే ఉద్దేశంతో మరి దూర ప్రాంతాల నుంచి, రాజమండ్రి జిల్లాల నుంచి మరి ముఖ్య నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు.
అతను మా
అనివార్య కారణంగా, వర్షాల కారణంగా ఇంకా రావాల్సిన నాయకులు రాలేకపోయారు. అయితే ఈరోజు మన లక్ష్మీపేటలో జరిగిన సంఘటనకు పదమూడు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా జరగలేదు అని చెప్పి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సంఘటన రెండు వేల పన్నెండులో జరిగితే బొజ్జా తారకం గారు, అలాగే నూకతోటి బాబురావు గారు, అనేక మంది మానవులు ఆ రోజు ఉద్యమం చేయటం వల్ల రెండు సంవత్సరాల్లోనే ఈ లక్ష్మీపేటలో స్పెషల్ కోర్టు నియమించడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్ కూడా మన రక్షణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే మనకి చట్ట ప్రకారంగా న్యాయమైతే ఈ రోజు వరకు జరగలేదు. దీనికి కారణం మరి వివక్షత చూపిస్తున్న, పక్షపాతం చూపిస్తున్న స్పెషల్ కోర్టు జడ్జి గారు ఇక్కడి నుండి మరి తొలగించి నిష్పక్షపాతంగా వ్యవహరించే జడ్జిని ఇక్కడ నియమించాలి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ పబ్లిక్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నియమించాలనే ఉద్దేశంతో కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని డే వన్ నుంచి కూడా ముందుండి నడిపిస్తున్న నూకతోటి బాబురావు గారు, ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ ప్రధాన కార్యదర్శి గారు ఇప్పుడు మాట్లాడతారు.
లక్ష్మీపేట జరిగింది. కారంచేడు జూలై పదిహేడు ఎనభై ఐదు జరిగింది. ఈ మూడు సంఘటనలు జరిగినటువంటి వాటి మీద కారంచేడు కేసు పది సంవత్సరాలకు ట్రయల్ స్టార్ట్ అయింది. చుండూరు కేసు పదమూడు సంవత్సరాల తర్వాత ట్రయల్ స్టార్ట్ అయింది. లక్ష్మీపేట కేసు పదమూడు సంవత్సరాల తర్వాత ట్రయల్ స్టార్ట్ అయ్యింది. కానీ అనుకో అంటే పక్షపాతంతో కూడి జడ్జి వచ్చాడు. అసలు ఈ లేట్ అవుతుందయా కేసు అని అంటున్నారు. ఎందుకు లేట్ అవుతుంది? ప్రజా ఉద్యమాల వల్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వస్తే ఆ యాక్ట్ ప్రకారం ప్రత్యేక కోర్టు అనేది పెట్టిన తర్వాత ఆ కోర్టు ఎవరు చూడాలి? ప్రభుత్వం ఇచ్చింది. G O M S number one nought three one one ద్వారా ప్రభుత్వమే ఇచ్చింది. ప్రభుత్వం కోర్టు ఇచ్చిన తర్వాత ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పదిహేను ప్రకారం, సిఆర్పిసి ఇరవై నాలుగు ఎనిమిది ప్రకారం, బిఎన్ఎస్ఎస్ ఎయిటీన్ ఎయిట్ ప్రకారం బాధితులు ఎవరినైతే కోరుకుంటారో వాళ్ళు ఏడు సంవత్సరాలు పైబడి అనుభవం ఉన్నటువంటి అడ్వకేట్స్ని నియమించాలని చట్టంలో ఉంది. ప్రభుత్వం చేసిందా? కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, జరిగింది. ఆ తర్వాత రకరకాల రోషి గారు, రకరకాలు చంద్రబాబు నాయుడు, జగన్ ప్రభుత్వం ఎన్ని వచ్చినా కానీ ఇక్కడ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎందుకు ఇవ్వట్లేదు? ఇచ్చిన ఆయన రాజీనామా చేశాడు. నవాజ్ హుస్సేన్ అక్బర్ గారు అని చెప్పని ఆయన జీవితం అంతా పౌర హక్కుల కోసం, మానవ హక్కుల కోసం ఆయన జీవితం మొత్తం ఆర్టికల్ నైన్టీను ట్వంటీ వన్ వీటి కోసమే జీవితం అంతా పనిచేశాడు. మరి ఆయన మీద ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కుట్ర జరుగుతుంది. చుండూరు కేసులో కూడా భువనగిరి చంద్రశేఖర్ అని మానవ హక్కులు ఆయన పౌర హక్కుల సంఘం ఆయన ఈటానికి ఇల్లేదన్నారు. కానీ అక్కడ ఉన్న చుండూరు బాధితులు ఏమన్నారు, అయ్యా ఆయన లాయర్ కానీ కాకపోతే కోర్టు ఎందుకు పనిచేస్తున్నాడు, ఆయన కాదనుకున్నప్పుడు మీరు తీసేయచ్చు కదా, ఆయన ప్రాక్టీస్ చేస్తా, ఆయన వస్తేనే మేము చేస్తాం, లేకపోతే మేము కేసు చేస్తామన్నారు. అప్పుడు ఇక్కడ ఏ జడ్జి అయితే వారెంట్ ఇచ్చాడో, ఎవరైతే ఎన్బిడబ్ల్యూ ఇచ్చాడో ఆ రోజున ఆ జడ్జి కూడా వాళ్ళకి ఎన్బిడబ్ల్యూ వారెంట్ ఇచ్చాడు. అప్పుడు చుండూరు బాధితులు అందరూ కలిసి ఏం చేశారంటే, మమ్మల్ని ఒక్కళ్ళని అరెస్ట్ చేసి పంపిస్తే ఎట్లా, మా మీద గేదెలు ఉన్నాయి, గేదెలకి మేము నీళ్లు పెట్టాలి, ఆహారం పెట్టాలి, కోళ్ళకి మేము ఆహారం పెట్టాలి, కప్పేయాలని చెప్పని కోర్టుకి గేదెలు కోళ్ళుతోటి వెళ్ళారు. వాళ్ళని అరెస్ట్ చేస్తే మమ్మల్ని కూడా అరెస్ట్ చేయండి అది. అప్పుడు గవర్నమెంట్ దిగొచ్చి కలెక్టర్ ఎస్పీ రాసి మన భువనగిరి చంద్రశేఖర్ అని పౌర హక్కుల సంఘం ఆయన్ని, ఆయన ఏదో నక్సలైట్కి సానుభూతి అంటే అవన్నీ పక్కన పెట్టేసి ఆయన ఇవ్వటం జరిగింది. ఆయన ఇచ్చినందువల్ల ఏమైంది, కేసు మూడు వందల పేజీలు రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ చేశాడు ఆయన. మూడు వందల పేజీలు రిటర్న్ ఆర్గ్యుమెంట్ చేసి, బాబురావు భవిష్యత్తులో ఏదన్నా ఇటువంటి కేసు వస్తే నువ్వు ఉపయోగించుకుని ఆ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ మొత్తం నాకు ఇచ్చాడు. వంద వంద సైటేషన్స్ పెట్టాడు. ఈ భారతదేశంలో ఒక మడ్డ ఒక పాశవిక దాడి కేసులో, నరమేధం కేసులో వంద జడ్జిమెంట్స్ పెట్టినటువంటి వాళ్ళు ఎవరు లేరు. అందుకనే ఇక్కడ అదే పద్ధతిలో మనం నవాజ్ హుస్సేన్ అక్బర్ గారిని అడుగుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదో సిబిసిఐడి వాళ్ళు ఆయన ఏదో నక్సలైట్కి అనుకూలమైన వ్యక్తి అని చెప్పంటే ఆయన ఎందుకు కాలేదు? నక్సలైట్లు మొత్తం జనజీవన స్రవంతులు కలవమంటారు. ఆయన మార్చంటే ఎస్సీ రిజర్వేషన్ మీద గెలిచినటువంటి సుచరిత అనేటటువంటి ఒక హోమ్ మినిస్టరు బొత్స సత్యనారాయణకు అనుకూలంగా రాజేంద్ర ప్రసాద్ సంతకం పెట్టి దళితులకు ద్రోహం చేసింది. కానీ అదేవిధంగా ఇవాళ కూడా అనిత అనేటటువంటి అమ్మాయి కూడా హోమ్ మినిస్టర్ కూడా ఏం చేస్తున్నాయంటే ఆయన ఆయన ఇవ్వటానికి లేదు, వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పి అంటుంది. ఇక్కడ మాలైనా మాదిగైనా పూనా ఒడంబడిక ద్వారా, పూనా ప్యాక్ట్ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్యేల వాళ్ళు మనకేం చేస్తారు? కాబట్టి మేమేం అడగట్లా. దీనికి లేటు కారణం శుక్రవారం ఒక్క కోర్టు అన్నారు. ఒక్క ఒక్కరోజు కోర్టు పెడితే ఎన్ని సంవత్సరాలు జరిగిద్దని, అదేవిధంగా ఒక లక్ష పదమూడు వేల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఏమైంది అని చెప్పని మేము హైకోర్టులో గంగులు ఇంకా ఐదుగురు కలిసి కోర్టులో పిటిషన్ వేశారు. మా లక్ష డెబ్బై పదమూడు వేల డెబ్బై ఎనిమిది వేలు తేల్చండి, మా పీపీ మా కోటి డెబ్బై పదమూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు తేల్చండి, మాకు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ రూమ్ ఇవ్వండి. అలాగే మానవ ప్రభుత్వం కాదన్నా మనం హైకోర్టుకి వెళ్ళి చెప్పుకున్నాం ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం. నవాజ్ హుస్సేన్ అక్బర్ గారిని ఇక్కడ ఉన్నటువంటి హోమ్ హైకోర్టులో రిట్టేసి ఆయన అడుగుతున్నాం two four three five by twenty four case judge గారు మనం చెప్పి, అయ్యా హైకోర్టు రెండు రిట్టు పే పే ఉన్నాయి, గవర్నమెంట్ మేము ఫలానా పీపీని అడుగుతున్నాం, స్పెషల్ పీపీని, దానిలో S C S T atrocity act fifteen ఉంది, సిఆర్పిసి ఇరవై నాలుగు ఎనిమిది ఉంది, బిఎన్ఎస్ఎస్ పద్దెనిమిది ఎనిమిది ఉంది, ఆ చట్ట ప్రకారం మాకు ఇవ్వయ్యా, నువ్వు స్పెషల్ జడ్జిగా ఎట్టొచ్చావు ఈ కోర్టుకి, స్పెషల్ పీపీగా కూడా మాకు కూడా కావాలి కదని గంగులు ప్రశ్నించాడు. కానీ ఆయన వినకుండా పన్నెండు షెడ్యూళ్ళు ఇచ్చి సాక్షులకి భారతదేశంలో ఎక్కడ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం సాక్షులను అరెస్ట్ చేసేటటువంటి చరిత్ర లేదు. కానీ ఇక్కడ ట్రయల్ జడ్జి మాత్రం అదొక చరిత్రని వారెంట్ ఇచ్చాడు, ఎన్బిడబ్ల్యూ ఇచ్చాడు. అంతటితో కాకుండా అసలు వినకుండా బోని మీద ఎక్కి దేవుని మీద ప్రమాణం చేస్తాం, అంత నిజమే చెప్తామని చెప్పకుండా ఏమి చెప్పకుండానే సాక్షి చెప్పకుండా కేసు ఐదు ఆరుగురు ఎవిడెన్స్ మొత్తం క్లోజ్ చేశాడు. ఈ కేసును మనం హైకోర్టు జడ్జి గారు ఏమన్నాడంటే అసలు వినకుండా కేసు చేసేది ఏందయ్యా, ఎనభై ఆరు మంది పదిహేడు రోజులు అవుతా అసలు సాధ్యపడేదేనా, ఇది కాదు, సంథింగ్ is there, కాబట్టి దీని మీద నేను స్టే ఇస్తున్నానని చెప్పని రేపు పదహారో తారీఖుకి కేసు ఉంది. మరి ఇక్కడ ఏమైతే జడ్జి గారు అంటాడు, చచ్చిపోయిన వాళ్ళు ఐదుగురు ఎటో పోయారు, కాళ్ళు చేతులు ఇరిగి పంతొమ్మిది మంది, మామూలుగా దెబ్బలు తగిలి సరిగా కోలుకోని వాళ్ళు కొంతమంది, భర్తలు వీళ్ళు జడ్జికి ఎవరు కనపడలా, అయ్యా మీరు కేసు పెట్టడం వల్ల వాళ్ళు కూడా నేను అంత వెళ్ళి పప్పండా, నువ్వు వేరే పీపీని తీసుకొచ్చుకొని మీరు నేర్చుకొని చెప్తే అది నేర్చుకొని చెప్తే నేను నమ్ముతానా? నేను నమ్మను. మీ కేసు అంటే ఒకటి బై రెండు వేల పద్నాలుగు ఎస్సీ నంబర్ కేసు, ఒకటి బై రెండు వేల ఇరవై ఒకటి చిత్రి అప్పటి కేసు, ఈ రెండు కేసులు కూడా నేను కొట్టేస్తాను ఓపెన్ కోర్టులు. సీతారాంపురం దాకా వీళ్ళు మీడియా వచ్చి అటు నుంచి అటు పంపించాడు. ఏడకొచ్చేలేకి వీళ్ళు వీళ్ళేం సెలవులు తీసుకొని వెళ్తానికి వీల్లేదు, ముద్ద అసలు ఎవరు చేయటానికి వీల్లేదు. కానీ మనం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వచ్చినప్పుడు లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియల్ మూడు ఫెయిల్ అయినప్పుడు ఆ రాజ్యాంగంలో టూ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ ఇస్తున్నాను, దాని ప్రకారం నువ్వు హైకోర్టు రిట్ వేసుకో, ఆర్టికల్ థర్టీ టూ ఇస్తున్నాను, నువ్వు సుప్రీంకోర్టులో పోయేసుకోని చెప్పని ఏ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో మనకు హక్కు ఇచ్చాడో క్రిమినల్ ట్రాన్స్ఫర్ పిటిషన్ అయిపోతున్నాం. కానీ ఆయన అనుకోవచ్చు, ఇక్కడ లక్ష్మీపేట వాళ్ళు అంటారు గంగులకు పెద్ద చదువు లేదు, వీళ్ళంత మొరటోళ్ళు వీళ్ళకేం తెలియదు అనుకోవచ్చు. కానీ ఇవాళ రాజమండ్రి నుంచి, భీమవరం నుంచి, విశాఖపట్నం నుంచి, విజయనగరం నుంచి ఇవాళ అడ్వకేట్స్ మొత్తం వస్తున్నారు. ఇది కేసు స్టడీకి నల్సార్ యూనివర్సిటీ నుంచి కూడా ఈ కేసు ఎలా జరుగుతుందో స్టడీ చేయటానికి వస్తారు. కానీ లక్ష్మీపేట బాధితులు ఒంటరి వాళ్ళు కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం చట్ట ప్రకారం నవాజ్ హుస్సేన్ అక్బర్ గారిని అపాయింట్ చేసి ఈ జడ్జి గారి మీద ఎలిగేషన్ వచ్చింది కాబట్టి ఈయన మార్చేసి వేరే జడ్జిని పెట్టి త్వరగా కేసు ట్రయల్ చేయ.
అంటే
లైఫ్ అది కాకుండా రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్ అంటే ఇప్పుడు దారుణాతి దారుణమైన సంఘటన జరిగితే వాళ్ళకి ఉరేయమని, ఇంతకంటే రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్ లేవు. ఎందుకంటే ఐదుగురిని చంపేయటం, ఇరవై మంది కాళ్ళు చేతులు నరికేయటం, ఊరందరిని అల్లకల్లోలం చేసేయటం, ఉద్దేశపూర్వకంగా క్రిమినల్ కేసులే సాక్ష్యం. ముందుగా కేసులు జరగటం, కౌంటర్ కేసులు జరగటం, అదేవిధంగా చిట్టప్పుడు వాళ్ళ భార్యలు ఏమో కేసులు వేయటం, వాళ్ళ మీద కౌంటర్ కేసు వేయటం, దాని తర్వాత రెండు నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చంపటం, ఇదంతా ఇంతకంటే ప్రీ ప్లాన్డ్ మర్డర్ ఇంకెక్కడ ఉండదు. కాబట్టి వీళ్ళందరికీ చట్ట ప్రకారంగా విచారణ చేసినట్లయితే జస్టిస్ కృష్ణయ్య గారి జడ్జిమెంట్ వర్తిస్తుంది.
ఏం సార్?
రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కింద కంపల్సరీగా వాళ్ళు ఉరి పడుతుందని దానికి గంగులు గారు అదేవిధంగా సాక్షులందరూ ఒకే మాట మీద ఉన్నారని నమ్ముతున్నాను నేను.
లేదు, చూడ ఆక్రమణ.
ఆ మాట మీద ఉండి సాక్ష్యం చెప్పినట్లయితే చట్ట ప్రకారంగా మన ఎవరో శత్రువులు కాదు, మిత్రులు కాదు, కానీ చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చని, అదేవిధంగా ఏ పాలక ప్రభుత్వం డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దళితుడికి న్యాయం చేసిన ప్రభుత్వం ఏదీ లేదు. మాట్లాడే ప్రభుత్వాలు లేదంటే కుక్కకి బిస్కెట్ వేసినట్టు చిన్న చిన్న తాయిలాలు ఇచ్చి మనల్ని చల్లబరిచి మనల్ని అనుకూలంగా మార్చుకోవడం తప్ప నిజంగా రాజ్యాంగాన్ని అమలు జరిపితే చాలు, మనకి అప్పుడు న్యాయం చేయట్లేదు. రాజ్యాంగానికి అనుకూల చట్టాలు ఉంటాయి, ప్రతి చట్టం రాజ్యాంగానికి అనుకూలంగా తయారు చేసిన చట్టాలు. దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ప్రభుత్వ అధికారులకు ఉండి, ఓ జడ్జి అయి ఉండి ఆ జడ్జి ఆయన ఓపెన్గా ముద్దాయిలకి ఫేవరెట్గా మాట్లాడటం, సపోర్ట్గా మాట్లాడటం, కేసు కొట్టేస్తున్నా అంటాం చాలా దారుణమైన విషయం. ఆయన మీద అట్రాసిటీ కేసు కంపల్సరిగా పెట్టి తీరాల చట్ట ప్రకారంగా. ఏ అధికారి అయితే వ్యతిరేకంగా మాట్లాడతారో అతను కూడా బాధ్యుడు అని చెప్పి, అదేవిధంగా ఎండ వచ్చింది, చాలా టైం అయింది. మీరందరూ ధైర్యంగా ఉండి, ఈ గ్రామస్తులు అందరూ ధైర్యంగా ఉండి, ఎప్పుడైతే మనం కోర్టులో సాక్ష్యం జాగ్రత్తగా చెప్పుకుంటే మన మృత వీరులకు ఒక గిఫ్ట్, వాళ్ళ శిక్ష పడినట్లయితేనే వీళ్ళకి ఒక గిఫ్ట్ ఇచ్చినట్టు, వీళ్ళ త్యాగానికి ప్రతిఫలం ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీకు అవకాశం ఇచ్చింది మీకు అందరికీ ప్రత్యేకంగా జై భీమ్, ధన్యవాదాలు.
ఇప్పుడు ప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. ప్రకాష్ గారు
నేను చిన్న కవిత చదువుతాను.
ఆ మాట కవిత చదవండి.
ఒక్కొక్క ఒక్కొక్క ఒకసారి వెనక వెనకరండి అందరూ, అంటే అందరు కనపడద్దు కదా, వీడియో చేస్తున్నాను కింద నుంచి.
ఈ సంఘటన జరిగి మొదటి సంవత్సరం ఈ సమాధులు కట్టినప్పుడు నేను వచ్చాను ఇక్కడ. ఈ సమాధులు చూసిన తర్వాత కవిగా నేను ఒక కవిత రాశాను. అది ఆన్లైన్ పత్రికల్లో వచ్చింది, మొత్తం ఆన్లైన్లో పుస్తకాల్లో వచ్చినాయి. నేను వేసిన కవితా సంకలనంలో కూడా ఈ కవిత ఉంది. ఎందుకంటే ఇలాంటి మృతవీరుల గురించి స్పందించకపోతే ఏ కవి కూడా కవి కాదని నేను అనుకుంటాను. చదివి వినిపిస్తాను, వినండి. కవిత పేరు ఐదు సమాధులు. ఊరవతల గట్టు మీద పంచ పాండవుల్లా శివమెత్తిన మీ సమాధులు మడ్డు వలస రిజర్వాయర్ ఆవల పచ్చని పంట పొలాలను కాపలా కాస్తున్నట్టు, భూమి కావాలంటే ఇది యుద్ధ భూమి అవుతుంది, నీకు భూమి కావాలో బ్రతుకు కావాలో తేల్చుకో, ఉండేందుకు ఊరు కావాలో, తినేందుకు తిండి కావాలో, పేట కావాలో వేట కావాలో, మనిషిగా నీ ఉనికి కూడా కోల్పోతే కోల్పోతున్నావని వేలెత్తి చూపుతున్న చూపుతున్నట్టున్నాయి ఈ ఐదు సమాధులు. దున్నుకుంటున్న భూమికి పట్టా రాసి ఇమ్మన్నందుకు గుక్కుడు మెతకలు గుప్పుడు మెతకలు తీసి పసిపిల్లలకు పంచి ఇవ్వమన్నందుకు ఊరు ఉప్పెనయ్యి పేటను ముంచేస్తుందని, కులం కత్తయ్యి కసితో కాటేస్తుందని మాతో కలిసి మెలిసి తిరిగినోళ్ళు, పొరుగు పనుల్లో అంట్లు తోముకు బతికినోళ్ళు, తూర్పున కాపై వెనకబడ్డోళ్ళు ధిక్కారమై ఉషోదయం ఎరిపెక్కినట్టు సంధి చీకట్లో ఉరుములా మెరుపులై అన్న అన్ననుకున్నోడే గుండెల్ని చీలుస్తాడని, పచ్చపట్టుకు తిరిగేటోడు కుట్రతో పద్మమోహమై పన్నుతాడని, మీరెవ్వరూ మాలాభిమన్యులు కావద్దని వెన్ను తట్టి హెచ్చరిస్తున్నాయి సమాధులు. పగబట్టిన నాగుపాము బుసకొట్టినప్పుడే పసిగట్టి పోలీసు పహారా ఏర్పాటు చేసుకుంటే వీధికి ఇరుపక్కల జాగిలా జాగిలాల వలయాన్ని మంత్రుల భద్రతా సూత్రంతో తెరిచి చెమ్మ చీకట్లో గుంటనక్కల గుంపై బాంబులతో గర్జించి గుండెల్లో గులపాలు దించి బరిసెలు గొడ్డళ్లతో గొంతులు కోసి కసితీరక మొత్తం శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి నరహంతకుల్ని పొలిమేర సరిహద్దులు దాటకుండా పాతి పెట్టడానికి రక్తపు మడుగుల సాక్షిగా లక్ష్మీపేట నుదుటిన తిలకం దిద్ది వీర సైనికుల్లా కవాతు చేస్తున్నట్టున్నాయి. చావో బ్రతుకో తేల్చుకోవాల్సిన చోట పోయింది ఎలాగూ తిరుగురాదని అధికారం సంధి చేసుకోమన్న వేళ తండ్రులు పోయిన పిల్లలు చూపులు శూలాలై, భర్తలు పోయిన భార్యల శోకాలు అగ్ని గోళాలై, బిడ్డలు పోయిన తల్లులు శాపనార్థాల శాసనాలై, సమస్త ఆధారం పోయిన ఇల్లు రహస్య స్థావరాలై మాలపేటను మరో యుద్ధభూమిగా మలిచి పోరాడితే పోయేదేం లేదు, బానిస సంకెళ్ళు తప్పని దళిత యోధుల్లా గలమెత్తి నినదిస్తున్నట్టున్నాయి. ప్రత్యేక ప్యాకేజీ పేరుతో నమ్మించి నిన్ను మురళీనాదంతో లాలించి కాళ్ల కింద నేలను నీకు తెలియకుండా తొలిచేసి పాతాళానికి తొక్కేసి నీ పాదాల్ని విన నీ వాదాన్ని వినబడకుండా పెంట కుప్పల్ని మీపై కప్పేయాలనుకున్నప్పుడు పెంటను కూడా ఎరువుగా మలచి ఉద్యమ స్ఫూర్తిగా మొలకెత్తిన విత్తనాలైనట్టున్నాయి.
ప్రతీకారం కోసం కాదు, అధికారం కోసం అంతకంటే కాదు, పట్టెడన్నం కోసం, పొట్ట కూటి కోసం, బ్రతికి బట్టగట్టడం కోసం, ఆత్మగౌరవం కోసం, మనిషిలా జీవించడం కోసం, తనకు తాను నడుచుకోవడం కోసం, ఉన్న అవకాశాల్ని అందిపుచ్చుకోవడం కోసం దళిత వాదమై, ఉద్యమ నినాదమై, పులికేక వేస్తూ పంచమ వేదమై ఘోషిస్తున్నట్టున్నాయి. నయా పంచమ వేదమై ఘోషిస్తున్నాయి.
జోహార్
అమర్ రహే అమర వీరులకు.
లక్ష్మీపేట అమర వీరులకు, లక్ష్మీపేట అమర వీరులకు.
జోహార్ నివర్తి వెంకటు, జోహార్ జోహార్ నివర్తి వెంకటు, పొద్దూరు పాపయ్య, జోహార్ చిత్రప్పుడు, జోహార్ నివర్తి సంగమేష్, జోహార్ నివర్తి సంగమేష్, జోహార్ చిత్రప్పుడు, జోహార్ చిత్రప్పుడు, జోహార్ చిత్రప్పుడు.
అందరూ కొద్దిగా నాయకులందరూ వెనక్కి వెళ్ళిపోండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ మధ్యలో ఉన్నారు సార్, సరిపోద్ది కదండి. నాయకులందరూ వెనక లైన్లో అందరూ కూడా సార్ కొద్దిగా ఫ్యామిలీ మెంబర్స్ కొద్ది ముందు నిల్చోండి, నాయకులందరూ వెనకాల కూర్చోలేదు సార్, మీరు కదా
కొత్త తీసుకో రమణ, ఈ ఒక్క పాటతో తీసుకొని వచ్చేసి
రవి రవి మొత్తం
అదే సార్, అలా కాదు సార్, సార్ ఒక్క మాట సార్ ప్లీజ్.
పాట పాడు.
అందరినీ లైన్
అందరూ లైన్ మీద ఉంటే పాట పాడినాయండి, పాడితే ఫోటో తీసుకుంటారు కదా అందరూ కలిసి, అందరూ వస్తారని అందరూ వెనక్కి.
ఓకే ఓకే, రండి అమ్మ, రండి రండి.
కరువు లాగా తీస్తే
ఇక్కడ ఇంకా ఎండ అక్కడికే తగలదు, వెనక్కి తగులుతుంది, ఇక్కడ మొఖానికి తగులుతుంది.
జోహార్ లక్ష్మీపేట దళిత మృత వీరులకు, జోహార్ లక్ష్మీపేట దళిత మాల మృత వీరులకు. పచ్చాని చేలే నెత్తురులే తడిచే,
పచ్చాని తేలే
పండు అటు నుంచి ఒకటి ఇటు నుంచి ఒకటి.
పల్లంతా వల్ల కాడు చేసినారులే, నరికినారులే. ఇదేమి రాజ్యమో ఇదేమి పాలనో, నరహంతక దోపిడి రాజ్యం, దళిత నరహంతక దోపిడి రాజ్యం. కుమిలిపోయినా నలిగిపోయినా లక్ష్మీపేట గుండెల గాయం, దళిత సాగుతున్న సైనిక శపథం, దళిత సాగుతున్న సైనిక శపథం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ లక్ష్మీ వీరులకు.
అక్కడికి అక్కడికి మిగిలిన
ఫ్యామిలీ నీడలో మాట.
యాంగిల్లో పెట్టి.